ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇందిరా మైదానంకి షాపింగ్కి వెళ్ళాము ఇప్పుడు. ఇవి సాంబ్రాణి కడ్డీలు అవి తీసుకున్నాము. వాళ్ళైతే హ్యాండ్తో తయారు చేస్తారంట, ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ వాళ్ళది. ఇదైతే కంపెనీదంట, ఇదైతే వాళ్ళు ఓన్గా తయారు చేస్తారంట. సాంబ్రాణి కడ్డీలు అన్నీ ఉన్నాయి, పచ్చకర్పూరం మొత్తము రీజనబుల్ ప్రైజెస్ తోటి అయితే ఉన్నాయి. నాకైతే బాగా నచ్చినాయి, నేనైతే తీసుకున్నా. వాళ్ళది విజిటింగ్ కార్డు వచ్చేసి కనిపించట్లేదు కదా, బెర్రగా వస్తుంది. స్క్రీన్ షాట్ తీసి పెడతా, మీరు కూడా ఒకసారి తిరుపతిలో ఉంటే విజిట్ చేయండి. నాకైతే బాగా నచ్చినాయి. ఎవరెవరికో సపోర్ట్ చేస్తారు కదా, ఇలాంటి వాళ్ళకి సపోర్ట్ చేయండి. వీళ్ళది తిరుపతేనంట, నేటివ్ ప్లేస్ కూడా, పూల మార్కెట్ దగ్గర. మన వాళ్ళకి హెల్ప్ చేయండి, ఎవరెవరికో హెల్ప్ చేస్తారు మీరు అందరూ. ఇలాంటి వాళ్ళకి హెల్ప్ చేస్తే వాళ్ళకి హెల్ప్ఫుల్గా ఉంటుంది. నాకైతే బాగా నచ్చింది, నేనైతే ఇవి తీసుకున్నాను, తగ్గించి ఇచ్చారు. ఇవైతే బాగా స్మెల్ కూడా బాగా వస్తున్నాయి. మీరు కూడా ఒకసారి చూడండి, మీకు కూడా నచ్చుతుందనే నేను అనుకుంటాను. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.